రోజు twenty five years silver jubilee celebrations తో పాటుగా ఇంకొక సెలబ్రేషన్ కూడా యాడ్ అయింది. మా మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ డే అన్నమాట. ఏంటి, రెండు సెలబ్రేషన్స్ ఒకటేసారి వచ్చాయా అంటారు. లేదు, టెన్ డేస్ బిఫోర్ అయిపోయింది. కానీ ఆ రోజు అసలు సెలబ్రేషన్స్ చేసుకోలేదు. అందుకే రెండు సెలబ్రేషన్స్ ని ఎట్ ఏ టైం చేద్దామని ఫిక్స్ అయ్యాను. cake మీద క్రీమ్ ఉంటే ఎంత మందికి నచ్చదు చెప్పండి? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నాకే కాదు, మా ఇంట్లో ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ ప్లెయిన్ cake మీద జస్ట్ జామ్ మాత్రమే రాయించాను కలర్ఫుల్ గా కనిపించడం కోసం. రెండు సెలబ్రేషన్స్ ని ఎట్ ఏ టైం కంప్లీట్ చేద్దామని అయితే వెళ్ళిపోయాను అనమాట. దండలు మార్చుకొని cake కట్ చేసి ఫస్ట్ పీస్ నాకే పెట్టాలని గొడవ గొడవ చేశాను. ఎవరి మీద ప్రేమ తక్కువ లేదని నిరూపించుకోవడం కోసం cake ముక్క మధ్యలో పెట్టి మీ ఇద్దరే కొరుక్కొని తినండి అని చెప్పాను. cake మీద క్రీమ్ లేకుండా తింటుంటే ఎంత బాగుందో తెలుసా? చిన్న చుట్టాలందరినీ చూసుకుంటూ వాళ్ళు కేక్స్ పెడుతుంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. తినేసిన తర్వాత cake మిగులుతుందా లేదా అని నా చేతికి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాను. ఫైనల్లీ ఇంకా మన చేతికి cake వచ్చిన తర్వాత ఇంకా ఆగుతామా? లేదు పాడు లేదు, ఈ రోజు మిగిలిన cake అంతా నేనే తినేద్దామని ఫిక్స్ అయ్యాను. తింటూ ఉండేసరికి మా వాళ్ళు మాత్రం నాకు పీస్ కావాలి, నాకు పీస్ కావాలని ప్రతి ఒక్కరు వచ్చి తీసుకెళ్లిపోతూ ఉన్నారు. అందరికీ ఒక్కొక్క పీస్ ఇచ్చేసరికి నా చేతిలో ఏం లేకుండా అయిపోయింది. అందరూ తీసుకుంటున్నారంటే ఓకే, మా తాత కూడా నా కాంపిటీషన్ కి చూసారా, అందరూ తినేస్తున్నారు నాకొద్దా అని మా తాతయ్య, మా బుడ్డిగాడేమో అసలు మీరు అందరూ తింటున్నారు నాకు పెట్టరా అని వాడు. సరిపోయారమ్మా బాబు.